కూడా ఏదైతే బ్యారేజ్లన్నీ కూడా నీటితోటి జలకలను సంతరించుకుంటూ నిండు కుండలా ఉండేది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తంగా కూడా ఒక ఎడారిని తలపిస్తా ఉన్నది ప్రాజెక్టులన్నీ కూడా. ఇప్పుడు మీరే చూస్తూ ఉన్నారు. దాంతో రైతాంగం కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రధానంగా మీరు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమి డిమాండ్ చేస్తూ ఉన్నారు రైతుల పక్షాన?
ఒకప్పుడు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏ రంగంలో చూసినా కానీ ఆంధ్రలో వీరంగం ఉండే. ఇక్కడ ఉన్నటువంటి బడ్జెట్ను కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నిధులను కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు అక్కడ కట్టబెట్టి మరి ఆనాడు తెలంగాణను వంచించి తెలంగాణ యొక్క హక్కులను కాలరాసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే నేడు మరి అబద్ధాల ప్రచారాల మీద మరి పురుడు పోసుకున్నటువంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ప్రభుత్వాన్ని మభ్యపెట్టి ప్రజలను మభ్యపెట్టి ఈరోజు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ మరి ప్రజలను రోజు రోజుకు మరింతగా అదేవిధంగా రైతులను కూడా చాలా దెబ్బతీసేటువంటి కార్యక్రమం చేస్తుంది.
అయిపోయిన తర్వాత జరగమను. వైట్ షర్ట్ జెండా ఇటు రమ్మను.
అంటే ఈరోజు దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక అద్భుతమైనటువంటి ఒక మ్యాన్ మేడ్ ఆఫ్ వండర్ అయినటువంటి ఈరోజు డిస్కవరీ ఆఫ్ ఛానలే కొనియాడినటువంటి ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు మరి కేసీఆర్ గారు తన యొక్క మెదడుని రంగరించి ఈరోజు దేశంలోనే ఎక్కడా లేని విధంగా ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ మల్టిపుల్ స్టేజ్ ఇరిగేషన్ అనేటువంటి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ను మరి కేసీఆర్ గారు అద్భుతంగా ఒక కష్టజీవిగా మరి యొక్క ప్రాజెక్టులని తిరుగుతూ మరి తన యొక్క ఆలోచనకు పదను పెట్టి ఈ యొక్క అద్భుతమైనటువంటి ప్రాజెక్టును తీసుకొచ్చి మరి ఒకప్పుడు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మరి చుక్క చిక్క నీటి కోసం మొగులు వైపు ముఖం పెట్టి చూసేటువంటి పరిస్థితి నుండి ఈరోజు మూడు వందల అరవై ఐదు రోజులు సజీవ జలధారగా ఉండేటువంటి ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మిస్తే మరి కావాలని రాజకీయ పబ్బం గడపడానికి కేవలం కేసీఆర్ గారి పైన బీఆర్ఎస్ ప్రభుత్వం పైన బురద జల్లడానికే ఈరోజు ఈ యొక్క ప్రాజెక్టు ఒక వంద కాంపోనెంట్ ఉన్నటువంటి ప్రాజెక్టులో ఒక చిన్న పిల్లర్, అది మనిషి కట్టిందే కదా, మిషన్లు కట్టినవి కాదు కదా, దేవుడిచ్చిన వరం కాదు కదా, అది మసి మనుషులు కట్టినవి కాబట్టి దాంట్లో చిన్న లోపాలు ఉంటాయి. కానీ ఒక పిల్లర్ కుంగినందుకు యావత్ ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టే కుంగిందని, ఈ యొక్క పదిహేను పదిహేను రిజర్వాయర్లు పోయినాయని, మూడు బ్యారేజీలు పోయినాయని, ఈరోజు రెండు వందల ముప్పై కిలోమీటర్ల టన్నెల్ ఉన్నటువంటి ఈ యొక్క సొరంగ మార్గాలే పోయినాయని, ఈ యొక్క పదిహేను రిజర్వాయర్లు పోయినాయని, అనేక రకాలుగా పదిహేను వందల ముప్పై ఒక్క గ్రావిటీ కెనాల్ ఉన్నటువంటి ఈ కెనాలే పోయిందని, సర్వం కాళేశ్వరం ప్రాజెక్టే పోయిందని ఈరోజు మరి ప్రజలను నమ్మించడానికి తన యొక్క దొంగ అబద్ధపు హామీలను మరి ప్రజలకు తెలియనీయకుండా రోజు రోజుకు డైవర్ట్ పాలిటిక్స్ చేద్దు. మరి మేము ఈ యొక్క మోసకారి ప్రభుత్వాన్ని ఇప్పటికైనా ఇప్పటికైనా ప్రజలు నిన్ను గుర్తుపెట్టుకోవాలంటే రేవంత్ రెడ్డి కేసీఆర్ గారి కంటే ఒక పని ఎక్కువ చేసి చూపించు, నిన్ను ప్రజలు గుర్తుపెట్టుకుంటారు.
సో ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు ప్రభుత్వాన్ని?
కానీ నువ్వేదో అరిచేతిని అడ్డుపెట్టి సూర్యుని ఆపలేవు, అరిచేతిని అడ్డుపెట్టి సూర్యుని ఆపలేవు. మరి ప్రజలకు మంచి చేసేటువంటి కేసీఆర్ గారి పేరును నువ్వు ఏ విధంగా కూడా తుడిచేయలేవు. అది కేవలం కేసీఆర్ గారి పేరు అంటే ఏదో గోడల మీద సున్నాలు వేసుకొని వాల్ పేపర్ వాల్ రైటింగ్ రాసేటువంటి పేరు కాదు. ప్రజల యొక్క జీవన నాడి, ప్రజల యొక్క అష్ట కష్టాల నుండి పుట్టినటువంటి పేరే, ప్రజల యొక్క హృదయ నినాదమే ఈరోజు కేసీఆర్ గారు. కాబట్టి మీరు ఎన్ని జన్మలెత్తినా కేసీఆర్ గారి పేరును తుడిచేయలేరు. తప్పకుండా మేము డిమాండ్ చేసేది ఒకటే, మరి ఒకప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని మళ్ళీ ఈ యొక్క తెలంగాణలో తీసుకొచ్చినావు. ఖబర్దారుగా చెప్తున్నా, జబర్దస్త్గా ఖబర్దారుగా చెప్తున్నా రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ యొక్క ప్రాజెక్టును రిపేర్ చేయించి మరి ప్రజలకు నీళ్ళు అందియాలి. ఈ యొక్క సజీవ జలధారగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాజెక్టును ఎడారిగా మార్చినావు కాబట్టి తప్పకుండా దీన్ని వెంటనే ఈ యొక్క సీజన్లో, ఈ యొక్క వానాకాలం సీజన్లో ఈ ప్రాజెక్టు నుండి మరి నీరు ప్రతి ఒక్క రైతుకు అందే విధంగా చేయించి నువ్వు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా అమలు చేసేంత వరకు మేము తప్పకుండా మీ యొక్క ప్రభుత్వంపై పోరాటం చేస్తూనే ఉంటాం.
Okay, thank you. మొత్తంగా ఏదైతే కాళేశ్వరం ప్రపంచంలోనే అద్భుతమైన ప్రాజెక్టుగా పిలువబడే కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి ప్రధానంగా రైతులు ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంత రైతులు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి చిన్న చిన్న రిపేర్లను వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే